గుంటూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ మిర్చి యార్డు పెద్దదైన మార్కెట్ యార్డు, ఆసియాలోనే అతి పెద్దదైనది ఈ వ్యవసాయ మార్కెట్ యార్డ్ అని చెప్పవచ్చు. నేషనల్ హైవే మీద కనిపిస్తుంది మనకి. ప్రపంచంలోనే అన్ని దేశాలకి దాదాపుగా ఏడెనిమిది దేశాలకి ఇక్కడ నుంచి ఎగుమతులు చేస్తూ ఉంటారు ప్రతిరోజు. ఆసియా ఖండంలో, అదేవిధంగా కెనడా, అమెరికాకు కూడా ఇక్కడ నుంచి ఎగుమతులు చేస్తూ ఉంటారు. శ్రీలంక, బంగ్లాదేశ్, యూకే ఇలా ఇతర రాష్ట్రాలకే కాదు ఇతర దేశాలకు కూడా ఇక్కడ నుంచి ఎగుమతి చేస్తూ ఉంటారు. అది గుంటూరు మిర్చి యార్డు మార్కెట్ యార్డు ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా జాతీయ స్థాయిలో పొగాకు బోర్డు కూడా గుంటూరులో ఉంది. అది గుంటూరు ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. గుంటూరు పరిసర ప్రాంతాల్లో రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. మనం చుట్టుగుంట ఏరియా నుంచి వస్తున్నాం. గుంటూరు చుట్టుగుంట ప్రాంతం నుంచి గుంటూరు నగరంలోకి వస్తున్నాం. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరానికి మరింత అభివృద్ధి చెందే విధంగా కొన్ని రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లు వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. ఏ కన్వెన్షన్ కళ్యాణ మండపం ఏదైనా సరే ఈ ప్రాంతంలో షాపింగ్ మాల్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీల షాపింగ్ మాల్స్, కొన్ని చర్చిలు కనిపిస్తున్నాయి. ఏదైనా సరే వ్యవసాయదారులకు అనుకూలమైన ఎరువుల కొట్లు కానీ ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో పెద్దగా కనిపిస్తాయి. చర్చి కూడా కనిపిస్తుంది చూడండి. చర్చీలు, మసీదులు, ప్రార్థనా మందిరాలు అన్నీ ఈ లైన్లో కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే హైవే రోడ్డు కాబట్టి విశాలమైన చేశారు. ఏదైనా డివైడర్ చేశారు. రోడ్డు డివైడర్ వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఇటుగా మనం నగరంపాలెం వైపుగా వస్తున్నాం. నగరంపాలెం అంటే గుంటూరుకి తలమానికంగా చెప్పుకోవచ్చు. నగరంపాలెంలో అందరూ పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా నగరంపాలెం ఏరియాలోనే ఉంటారు. జిల్లా పరిశ్రమల కేంద్రం కానీ ఏదైనా సరే జిల్లా హెడ్ క్వార్టర్స్ మొత్తం కూడా నగరంపాలెం పరిధిలో ఉంటుందన్నమాట. ఎస్పీ కానీ, కలెక్టర్ కానీ, జిల్లా మేజిస్ట్రేట్ కానీ అందరూ కూడా నగరంపాలెం ఏరియాలోనే మనకు కనిపిస్తూ ఉంటారు. జిల్లా ఆఫీసులు అన్నీ కూడా నగరంపాలెం ఏరియాలోనే మనకు చూడవచ్చు అన్నమాట. ఈ విధంగా నగరంపాలెం ఏరియా బాగా అభివృద్ధి చెందిందనే చెప్పుకోవచ్చు. రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉండటం ఈ గుంటూరులో ప్రత్యేకతగా చెప్పుకుంటాం. చుట్టుగుంట నుంచి ఏ కన్వెన్షను కళ్యాణ మండపం దాటిన తర్వాత ఈ ప్రాంతంలో రోడ్లు విస్తరణ చేసే దిశగా కొన్ని మరమ్మతులు కూడా చేస్తున్నారు. కొన్ని డివిజన్లలో రోడ్లు మరమ్మతులు చేస్తున్నారు. గతుకులమైన రోడ్లని మరమ్మతు చేస్తున్నారు. కొత్తగా రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. ఈ ప్రాంతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కిందకు వస్తుంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి శ్రీమతి గల్లా మాధవి గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. వారు ప్రాంతం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఆలోచన చూస్తున్నారు. State bank of India ఏదైనా సరే గుంటూరు పార్లమెంట్ పరిధిలో అసెంబ్లీలన్నీ అభివృద్ధి చెందే విధంగా గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కృషి చేస్తున్నారని చెప్పాలి. గుంటూరు తూర్పు నియోజకవర్గం, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, తాడికొండ నియోజకవర్గం, తెనాలి నియోజకవర్గం, పొన్నూరు నియోజకవర్గం, ప్రత్తిపాడు నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం, ఈ నియోజకవర్గాలు అన్నీ కూడా గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉంటాయన్నమాట. ఈ విధంగా గుంటూరు ఎంపీగా, కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నిత్యం శ్రమిస్తున్నారని చెప్పాలి. ఏదైనా సరే గుంటూరు నుంచి హైదరాబాద్కు వెళ్ళేందుకు ప్రత్యేకంగా జాతీయ రహదారిని ఏర్పాటు చేస్తున్నారు. అంటే నాలుగు వరుసల రైలుగా, నాలుగు లైన్లుగా అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. దీనికి ఒక పథకం ప్రకారం రోడ్డు వేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎంపీ గారు బాగా కృషి చేస్తున్నారని చెప్పాలి. పేరేచర్ల నరసరావుపేట వంతెన కూడా త్వరలో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. శంకరవిలాస్ సెంటర్లో ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉంది కదా అరండల్పేట, ఆ బ్రిడ్జికి కూడా శాంక్షన్ అయింది. అది కూడా వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. తర్వాత గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా ఆర్ఓబి పూర్తయింది. నాలుగు లైన్లుగా త్వరలో ప్రారంభోత్సవం చేస్తారని కూడా చెప్తున్నారు. పేరేచర్ల కొండమోడు విస్తరణ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. వినుకొండ గుంటూరు అనంతపురం అమరావతి లైన్ ఉంది కదా, ఆ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా దాదాపుగా ఏడెనిమిది ప్రాజెక్టులు గుంటూరులో ప్రారంభిస్తారని చెప్తున్నారు. వచ్చే ఫిబ్రవరి నుంచి ప్రారంభించవచ్చని చెప్తున్నారు. స్థానిక ఎంపీ అంటే గుంటూరు ఎంపీ గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రతి నియోజకవర్గం మీద అభివృద్ధి దిశగా అడుగులు ముందుకు వేస్తున్నారని చెప్పాలి. గుంటూరు నగరాభివృద్ధికి అన్ని పార్టీల వారు సహకరించాలని కూడా చెప్తున్నారు. ఈ దిశగా మేయర్ గారు కూడా కొన్ని డివిజన్లు పర్యటన చేస్తున్నారు. ఈ స్థానికంగా కొన్ని రోడ్ల సమస్యలు కూడా పరిష్కరించే విధంగా మేయర్ గారు కూడా పర్యటనలు చేస్తున్నారన్నమాట. ఎందుకంటే తాడికొండ నుంచి, పల్నాడు నుంచి నిత్యం రైతులు గుంటూరు నగరానికి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. నగరంపాలెం ఏరియా మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఏదైనా సరే ప్రతిరోజు ఈ షాపింగ్ మాల్స్కి కానీ, రైతులు కొనుగోలు చేసి విత్తనాలు కొనుగోలు చేయడానికి కానీ ఇట్లుగా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అందువల్ల ఇక్కడ రద్దీ ఎక్కువ పెరుగుతుందన్నమాట. ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని కొన్ని రోడ్లు వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో ఈ ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా రోడ్లను వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. అప్పుడు మరింత సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం గుంటూరు సిటీ సర్వీసు ప్రైవేట్ యాజమాన్యంలో ఉంది. భవిష్యత్తులో ఏపీఎస్ఆర్టీసీ వారే సిటీ సర్వీస్ నడపాలని చాలామంది ప్రయాణికులు, ప్రజలు, ఇక్కడ స్థానికులు చాలామంది కోరుతున్నారు. చాలా కాలం నుంచి ఈ సమస్య పరిష్కారం కాలేదు. భవిష్యత్తులో ఏపీఎస్ఆర్టీసీ సిటీ సర్వీస్ నడపాలని చూస్తున్నారు. ఆలోచనగా ఉంది.
ఏదైనా సరే ప్రైవేట్ సర్వీసు సమయపాలన పాటించట్లేదని, సక్రమంగా బస్సులు నడపటం లేదని చాలామంది చెప్తున్నారు. ఆటో సర్వీస్ ద్వారా చాలా ఇబ్బంది కలుగుతుందని కూడా ఇక్కడ ప్రయాణికులు చాలామంది చెప్తున్నారు గుంటూరు సిటీలో. భవిష్యత్తులో సిటీ బస్సులు నడపాలని, ఈ విధంగా రోడ్లు కూడా మరింత విశాలం చేయాలని, కొన్ని సిగ్నల్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. కొన్ని రోడ్లకి ప్రధాన కూడల్లో సిగ్నల్ సిస్టమ్ పనిచేయట్లేదు, లైట్లు అక్కడ కూడా సిగ్నల్ వ్యవస్థ ఉన్నట్లయితే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉంటుందని, త్వరగా వాహనాలు వెళ్ళిపోవడానికి అవకాశం కలుగుతుందని కూడా చెప్తున్నారు. ఈ దిశగా పరిశీలన చేస్తున్నారు మేయర్ గారు కూడా. ఇటు మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ కలిసికట్టుగా సమావేశాలు ఏర్పాటు చేసుకొని నిర్ణయాలు తీసుకున్నట్లయితే గుంటూరు నగరం మరింత అభివృద్ధి దిశగా ముందుకు అడుగులు వేయొచ్చని కూడా చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో గుంటూరు విజయవాడ జంట నగరాలుగా మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి గుంటూరు నగరాన్ని మరింత ముస్తాబు చేసే విధంగా కొన్ని ప్రణాళిక రూపొందన చేస్తున్నారని చెప్పాలి. రమేష్ హాస్పిటల్ చూడండి ఇది. ఏదైనా గుంటూరుకి విజయవాడకి అనుబంధ నగరాలుగా, రెండు జంట నగరాలుగా త్వరలో కలవ కలుస్తాయని చెప్తున్నారు. ఈ ప్రక్కనే అమరావతి రాజధాని కూడా ఉండటం వల్ల గుంటూరుకి మరింత రద్దీ కూడా పెరిగిందనే చెప్పాలి. ఏదైనా సరే పల్నాడు ప్రాంతం నుంచి కానీ, గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి కానీ, గ్రామీణ ప్రాంతం నుంచి ప్రతిరోజు రైతులు ఎక్కువగా గుంటూరు నగరానికి వస్తూ ఉంటారనమాట. ఈ దిశగా ఇక్కడ ప్రజలు రద్దీగా మనం కనిపించడం చూడవచ్చు అన్నమాట. గుంటూరు గుంటూరు జిల్లా.